హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను సొరకాయ గారెలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పల్చటి గారెలు అంటాము, కారపప్పలు అంటాం కదా, అలాగే సేమ్ అదే విధంగా అస్సలు మెత్తగా ఉండవండి. మెత్తగా ఉంటాయనే అనుమానం అస్సలు అవసరం లేదండి, చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకే అర్థమవుతుంది. చూడండి ఎలా విరిగిపోతున్నాయో, చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇక ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సొరకాయ గారెలు, సొరకాయతో కారపప్పాలు. ముందుగా సొరకాయ తీసుకున్నానండి నేను. చక్కగా దాన్ని పీల్ ఆఫ్ చేసుకుందాము. సొరకాయ పొట్టంతా కూడా తీసేసుకొని చక్కగా ముక్కల్లా కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని లోపల సీడ్స్ అన్నీ కూడా తీసేయాలండి. లోపల సీడ్స్, గుజ్జు అదంతా ఉంటుంది కదా, అంతా కూడా తీసేసి ఇలా చూడండి, ఈ విధంగా అంతా కూడా లోపల ఉన్నవన్నీ కూడా తీసేయాలి. ఇప్పుడు దాన్ని ఇలా లావుగా ఉన్న వైపు తురుముకోవాలి. సొరకాయని చక్కగా తురుముకోవాలండి. చూడండి, ఈ విధంగా లావుగా తురుముకోవాలి. తర్వాత అందులోకి బియ్యం పిండి యాడ్ చేయాలి. సొరకాయ తురుములోకి బియ్యం పిండి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని, ప్లేట్లో కానీ బేసన్లో కానీ తీసుకోవచ్చు. అందులోకి పచ్చిశనగపప్పు, నువ్వులు యాడ్ చేసుకోవాలండి. నువ్వులు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటాయండి కారపప్పాలు ఎప్పుడైనా కూడా గారెలు. తర్వాత కరివేపాకు ఇలా సన్నగా తరిగి వేసుకున్నానండి నేను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ధనియాలు బాగా గ్రైండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న కారం అంతా కూడా పచ్చికారం అందులోకి యాడ్ చేసుకోవాలి. పిండి మిశ్రమంలోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా ఇలా పిండి ముద్దను తయారు చేసుకోవాలండి. వాటర్ పోసుకొని పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. ఇష్టం ఉంటే ఇందులోకి కాస్త పసుపు యాడ్ చేసుకోవచ్చండి. నేను కూడా వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. పసుపు కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే సొరకాయ గారెలు మనం ఫ్రై చేస్తున్నప్పుడు త్వరగా ఎర్రబడిపోతాయన్నమాట. అందుకని పసుపు వేసుకోవడం వల్ల కలర్ అనేవి త్వరగా చేంజ్ అయినా కూడా ఎక్కువ మనకు అనిపించదు. పసుపు కూడా వేసుకోవాలి చక్కగా. తర్వాత ఇవన్నీ కూడా ఇలా ఉండల్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముద్దలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
అప్పాల కోసం. ఇప్పుడు పూరి మిషన్ ఉంది కదా, ఇప్పుడు గారెల మిషన్ అంటారు, మేమైతే గారెల మిషన్ అంటాము, కొంతమంది పూరి పూరి మిషన్ అంటారు. దాని మీదకి ఇలా కవర్ కట్ చేసుకొని వేసుకొని దానికి కవర్ మీద ఆయిల్ అప్లై చేసి అప్పాల్లా ఒత్తుకోవాలి. చక్కగా అందులో ఉండ పెట్టేసి ఇలా అప్పాల్లా ఒత్తుకోవాలి. ఇష్టం ఉంటే మధ్యలో హోల్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంతమంది చేస్తారు, నేనైతే చేయను, మీకు చూపిస్తున్నాను అలా తెలియడం కోసం. చక్కగా ఇవన్నీ కూడా అప్పాలన్నీ కూడా ఇలా ఒత్తేసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తేసుకొని ఇలా ఒక క్లాత్ మీద వేసుకుంటే అన్నీ ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు మనము. చక్కగా ఇలా ఒక క్లాత్ మీద వేసేసుకోవాలి. అప్పాలన్నీ కూడా తయారు చేసుకొని ఉండలన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకొని అప్పాలన్నీ కూడా ఒకేసారి ఇలా తయారు చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకుంటే ఇక వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేయకుండా, ఆఫ్ చేసే పని లేకుండా వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి అప్పాలన్నీ కూడా. మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్కి తగినంత రెండు పడితే రెండు, మూడు పడితే మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని అన్ని మాత్రమే వేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మరోవైపు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఇంకా త్వరగా ఎర్రబడిపోతాయి సొరకాయ అప్పాలు అనేవి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పసుపు కంపల్సరీ వేసుకోవాలి కొద్దిగా పిండి ముద్ద ప్రిపేర్ చేసేటప్పుడు. ఇప్పుడు టిష్యూ నాప్కిన్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని రుచి మాత్రం చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు కాస్త టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి. చాలా బాగుంటాయి. మామూలుగా మనం కారపప్పాలు గారెలు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తాం కదా, ఇవి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి. చూడండి సొరకాయ గారెలు ఎంత క్రిస్పీగా విరిగిపోతున్నాయో చూడండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. మాకు మా పిల్లలకి చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. అలాగే మీకు ఏ రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. Thank you.